తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ సమావేశ మందిరంలో సీఎం వీడియో కాన్ఫరెన్స్ కు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కమిషనర్ మౌర్యతో హాజరయ్యారు. పీ ఫోర్ లక్ష్యాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివరించారు. తిరుపతిలో సుమారు ఆరు వేల మంది బంగారు కుటుంబాలను గుర్తించినట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి తిరుపతి నియోజకవర్గంలో పేదరిక నిర్మూలన చేయటమే ప్రభుత్వ లక్ష్యమని ఆయన అన్నారు. పేదలను ఏదో ఆదుకున్నాము అనే భావంతో కాకుండా బాధ్యతతో వ్యవహరించాలని ఆయన కోరారు. కమిషనర్ మౌర్య మాట్లాడుతూ మార్గదర్శకుల ఎంపికకు వార్డు కమిటీలు వేసి పదిహేను రోజుల్లో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, ఉప కమిషనర్ అమరయ్య తదితరులు పాల్గొన్నారు.